ఇంకా పరమమూర్ఖుడైన చాణూరుడు కృష్ణస్వామితో తెలిసో తెలియకో పెద్ద పెద్ద మాటలంటూ కోపావేశంతో కృష్ణుని మీదికి దూకుకొంటూ వస్తున్నాడు. రోషాగ్ని ధూమ ప్రరోహంబు కైవడి శిరమున సన్నపు సిగ వెలుంగ ఆశామదేభేంద్రహస్త సన్నిభములై బాహుదండంబులు భయదములుగా లయ సమయాంత కోల్లసిత దంష్ట్రల భంగి సాగిన కోరమీసములు మెరయా నల్లని తెగగల నడగొండ చాట్పున ఆభీల నీల దేహంబు మెరయా చరణహతుల ధరణి సంచలింపగ నభో మండలంబు నిండ మల్ల సరచి శౌరి దెసకు నడచే చాణూరమల్లుండు పౌరలోక హృదయ భల్లుడగుచు. ఆ ఆ గుండెలో ఉడికిపోతున్న కోపమనే అగ్ని నుండి వెలువడుతున్న పొగలాగా ఉన్నది వాని నెత్తిమీద ఉన్న సిగ. దిక్కులందు ఉండే గొప్ప ఏనుగుల తొండాల వలె బాహుదండాలను ఊపుకుంటూ అడుగులు వేస్తున్నాడు. ప్రళయకాలంలో యముడు పటపటా కొరుకుతున్న పండ్ల వలె ఉన్నాయి వాని కోర మీసాలు. నల్లని కాంతులను పుక్కిలిస్తున్న నడగొండలా ఉంది వాని కారు నలుపు కాయం. కాలి త్రొక్కిడులతో భూమి అదరిపోతున్నది. జబ్బలు చరుచుకుంటూ కృష్ణుని మీదకు దూకుకుంటూ వస్తున్న చాణూరుని వైఖరిని చూస్తున్న జనాల గుండెలు తల్లడిల్లిపోతున్నాయి.